పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంపుదల చేయాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు పెంపుదల చేయాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు పెంపుదల చేయాలి. సమస్యల పరిష్కారమయ్యే వరకు.
3 సంవత్సరాల నుంచి 300 పాపులేషన్. తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం మనకి గ్రాడ్యుటీ కూడా చేయాలి. ఎన్ని డిమాండ్స్ కూడా సరైన రెవెన్యూ వారికి చేసాము అని చెప్పేసి దానికి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల కాలంలో కూడా ధరలు చూస్తే ఆకాశానికి అంటున్నాయి, మీకు తెలుసు. మరి దానికి కనీసం ఆ ధరలకు అనుగుణంగా డిమాండ్స్ పక్కన పెడితే మళ్ళీ ఏం చేసినా కానీ వీళ్ళ సమ్మె విరమించలేదని చెప్పేసి మా మీద తప్పుడు ప్రచారాలు అయితే బయటకు వస్తున్నాయి. మీడియా ద్వారా వస్తున్నాయండి, యూట్యూబ్లో వస్తున్నాయండి, యూట్యూబ్లో వస్తున్నాయి. ఇప్పుడు ఏం లేకుండానే 21,000 చేసేస్తామని చెప్పేసి వచ్చింది.
బొత్స సత్యనారాయణ గారు ఏమన్నారండి? 21,000 చేసేసామని అన్నారు.
అమ్మా ఒకరు మాట్లాడండి అమ్మా, ఒకరు మాట్లాడాలా?
మీరు ఎవరు మాట్లాడకండి,
వాళ్ళు మాట్లాడండి.
21,000 పెంచేస్తున్నట్టు ఫేక్ న్యూస్.
అడిగిన దానికి చెప్పండమ్మా, మీరు చెప్పింది నేను వింటున్నాను కదా. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు స్వయంగా అన్న మాట మీరు విన్నారా?
ఆయన నోటితో అయితే అనలేదండి. మీడియా ద్వారా ఎందుకు తప్పుడు ప్రచారాలు మీడియా ద్వారా
సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాల ఫోటోలు పెట్టి ఏదో మాట్లాడారని కింద మ్యాటర్ పెట్టడం అనేది సహజం.
అందుకే తప్పుడు అంటున్నాను.
అది అన్నీ వదిలేయండి, అవి కాదు. ఇప్పుడు మీ రిక్వైర్మెంట్ ఏంటన్నది ఆల్రెడీ మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు. మీ మంత్రి గారు కూడా సీఎం గారితో చర్చలు జరపడం జరిగింది, అవునా? అయినా కూడా మీరు సాటిస్ఫై అవ్వలేదు కాబట్టి ఇంకా సమ్మె కంటిన్యూ చేస్తున్నారు, అంతే కదమ్మా?
అవును మేడం.
ఈ విషయాన్ని మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి మేము తీసుకువెళ్తాం, ఓకే తల్లి?
మేడం, మెయిన్ డిమాండ్స్ కనీస వేతనం, గ్రాడ్యుటీ.
అందరూ అదే చెప్తున్నారు కదా, ఒకరు చెప్పండి.
మాట్లాడండి మేడం. జనాలు వచ్చారు.
రెండు మాటలు మాట్లాడండి. అదే వాళ్ళ సంతోషం. మొత్తం జిల్లా జిల్లా ఇక్కడే ఉన్నాం మేడం గారు.
సెంటర్ స్థానాలు
బద్దలు కొడితే మన మంత్రి గారు పోయి మనకు క్లియర్ ఇచ్చారు. బొత్స సత్యనారాయణ గారు మేము బద్దలు కొట్టించమని లేదని చెప్పి చెప్పారండి.
మేము బద్దలు కొట్టలే
మరి ఎవరైతే బద్దలు కొట్టారో వాళ్ళు
మీ డిమాండ్స్ మీరు అందులోకి వెళ్ళిపోయి వాళ్ళని అలా చేయకండి. ఉండండి,
నేను విత్డ్రా అవుతున్నాను మేడం.
ఒక నిమిషం వినండి. మీరు అది
నా వాయిస్ నేను
అది మీరు పక్కన పెట్టండి. ముందు వీళ్ళది ఏంటన్నది దాని మీద వెళ్ళదు. ఇప్పుడు తాళాలు ఇది కాదు కదా మీకు ముఖ్యం.
అది కూడా ముఖ్యం మేడం. ప్రత్యామ్నాయంగా ఇప్పుడు సెంటర్స్ మేము మా సెంటర్స్ మేడం, మా సెంటర్స్
అది మీకు ముఖ్యం ఎట్లా అవుతుంది? ఒక నిమిషం వినండి అమ్మా, నేను చెప్పేది. మీరు మీ సమస్యల పరిష్కారానికి మీరు మాట్లాడండి. ఏ తాళాలు పగలగొట్టారు, తాళం ఎవరు తీయమన్నారు, ఇవన్నీ అంటే మీ టాపిక్ డైవర్ట్ అవుతుంది కదా, మీకు అర్థం అవ్వట్లేదు. మీకు మీ గ్రావిటీ డైల్యూట్ అవుతుందని చెప్తున్నాను నేను.
అవి మెయిన్ డిమాండ్స్ అవండి.
మీ డిమాండ్ ఏదో ఉన్నది అది పర్టికులర్ గా చెప్పండి. అది మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నాది, నేను చెప్తాను. ఎందుకంటే
మాట్లాడండి మేడం.
నాకు కొంచెం టైట్ షెడ్యూల్ ఉందమ్మా, పదండి.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా 19 రోజులుగా జరుగుతున్న
మరి కొద్ది రోజులుగా అంగన్వాడీ వర్కర్స్, అంగన్వాడీ హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కొన్ని న్యాయబద్ధమైన డిమాండ్స్తోనే మీరు సమ్మె చేస్తున్నారు. మీ అందరికీ కూడా ప్రభుత్వం కూడా సపోర్ట్గా ఉన్నామని చెప్పి మీతో ఆల్రెడీ చర్చలు జరపడం కూడా జరిగింది. మీ కన్సర్న్ మినిస్టర్ కూడా మీతో మాట్లాడడం జరిగింది. మీ దగ్గర కొన్ని ఆల్రెడీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఏవైతే మీకు చేయాలని మీ దగ్గర నుండి ఉన్న డిమాండ్స్ని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకువెళ్ళడం, మళ్ళీ తిరిగి మీకు రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. అయినా కూడా మీలో ఇంకా సాటిస్ఫాక్షన్ లేదు అని చెప్పి మళ్ళీ మేము ఇంకా చేస్తున్నాము అని కొన్ని డిమాండ్స్ పెట్టున్నారు. సరే, ఏదైతే మీరు ఫస్ట్ ఎక్కువ అడిగేది సుప్రీంకోర్టు నుండి ఏదైతే మీ అంగన్వాడీస్ అందరికీ కూడా గ్రాడ్యుటీ ఏదైతే అమలు చేయాలని ఉందో అది అమలు చేయాలన్నది మీరు ఒక డిమాండ్. రెండో డిమాండ్ ఏంటంటే ప్రధానంగా నేను చెప్పేది అంటే ఇక్కడ ఒక 11 ఇచ్చారు కానీ నేను రెండు ప్రధానంగా చెప్తున్నాను. మీ కనీస వేతనం ఏదైతే ఉందో అది పెంచాలి అనేది మీ డిమాండ్స్ అంతే కదా తల్లి? ఈ రెండే కదా మీరు అడుగుతున్నారు. సరే అమ్మా, ఇప్పుడు మీరు ఏదైతే నేను రెండు పాయింట్స్ చెప్పున్నానో ఆ రెండు కూడా మీ వైపు నుండి ప్రభుత్వానికి తెలియచేయవలసిన బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు ప్రధానమైన డిమాండ్స్గా నేను తీసుకుని ముఖ్యమంత్రి గారి దృష్టికి నీకు తీసుకువెళ్తాను. త్వరలోనే మీ అందరూ కూడా హ్యాపీగా ఉండే విధంగా మేము చూస్తామని మీకు హామీ ఇస్తున్నాను.